రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 4వ తేదీన విజయోత్సవ సంబరాలకు తెలుగుదేశం పార్టీ నేతృత్వంలోని అధికార కూటమి పార్టీలు సిద్ధపడుతూ ఉంటే, మరోపక్క ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదే రోజు రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినోత్సవంగా జరపాలి అని చెప్పి వాళ్ళు పిలిపించారు. ప్రజలకు వివిధ రకాల హామీలు ఇచ్చి ఇప్పుడు ప్రజలను వెన్నుపోటు పొడుస్తూ ఉన్నారు అని, సంపద సృష్టిస్తామని, ప్రజలకు పంచుతామని, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలకు మించి మేము ఇస్తాము అని, ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాన్ని ఏది తీసేయము అని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కూటమి పార్టీలు ఈ సంవత్సర కాలంలో ఒక్క సంక్షేమాన్ని కూడా ఇవ్వకపోగా, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలను కంటిన్యూ చేసే కథ పక్కన పెట్టండి. అత్యంత కీలకంగా ఎమర్జెన్సీగా ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్, తల్లి అమ్మకు తల్లి ఒడి, అమ్మఒడి, తల్లికి వందనమని, ఇటువంటి ఓ కనీసం రైతులకు చేయాల్సిన సాయము, ఇటువంటి మినిమం బేసిక్ నీడ్స్ కూడా ఈ సర్కార్ ఫుల్ఫిల్ చేయలేదు. వాళ్ళు ఇచ్చినటువంటి ఓ 140 హామీల కథ పక్కన పెట్టండి, అత్యంత కీలకమైన వాటి జోలికి కూడా వీళ్ళు వెళ్ళలేదు. ఏమైనా అంటే భయం వేస్తుంది రాష్ట్ర బడ్జెట్ను చూస్తే అంటారు. లక్షల కోట్ల అప్పులు, నోరు తెరిస్తే అమరావతి. సో వీటన్నింటినీ నిరసించుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు దినోత్సవాన్ని, వెన్నుపోటు సెలబ్రేషన్స్ని జూన్ 4న చేయబోతున్నారు. దీనికి సంబంధించిన పోస్టర్ని తాజాగా వైసీపీ విడుదల చేసింది. ఈ పోస్టర్ భలే గమ్మత్తుగా ఉందబ్బా. ప్రజలకు హామీలిచ్చి వాటిని గాలి కొదిలేసి చంద్రబాబు చేసిన మోసాలు, అరాచకాలు, అన్యాయాలపై వైఎస్ఆర్సీపీ నిరసన కార్యక్రమం జూన్ 4 వెన్నుపోటు దినం అంట. ఈ ఫోటో చూడండి, వెన్నుపోటు దినం. ప్రజలకు వెనకల పోటు ఎత్తున్నారు, ప్రజలకు రక్తం కారుతుంది. ఫస్ట్ ఎవరు పచ్చసొక్క చంద్రబాబు నాయుడు గారు, ఆ లాస్ట్ ఎవరు పచ్చసొక్క నారా లోకేష్ గారు, మధ్యలో ఆయన ఎవరు? ఓకే, వెంట్రుకలు ఎగేయకున్నా ఊగకున్నా కూడా లేచి నిలబడ్డాయి అంటే ఇంక మధ్యలో ఆయనే ఉంటారు. ఊగకున్నా అరవకున్నా ఎగేయకున్నా ఎంటికలు లేచి నిలబడుకున్నాయి అంటే ప్రజలకు వెన్నుపోటు అని ఈ పిక్చర్లో కూడా వెంట్రుకలు లేచి నిలబడుకున్నాయి మధ్యలో ఆయనవి కదా, ఆయనే ఉంటారులేండి. సో ముగ్గురు కలిసి ప్రజలకు తలో చేసి వెన్నుపోటు పడుతున్నారట. ఈ పోస్టర్ని వైసీపీ రిలీజ్ చేసింది. ఆ రోజు సెలబ్రేట్ చేయాలి అని. సెలబ్రేట్ అంటే వాళ్ళు విజయోత్సవాలంటే వీళ్ళు ప్రజలకు అన్యాయం చేశారు, వెన్నుపోటు చేశారని చెప్పి సెలబ్రేషన్ ఇన్ the sense సెటైరికల్గా celebration అంటున్నా కానీ నిరసన కార్యక్రమం చేపట్టాలి అని.